మద్య కుంభకోణం చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం పద్ధతి న్యాయంగానే ఉంటుంది. ఎందుకంటే నకిలీ మందు తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడినటువంటి అందరినీ కూడా అరెస్ట్ చేసి లోపలేసి వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇది ఎంత పెద్ద వ్యక్తినైనా సరే విస్మరించకూడదు, అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి
అంటే అసలు నకిలీ మద్యం మేము అమ్మలేదు, కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్నారుగా.
పెద్ద ఎత్తున గత ప్రభుత్వం చేసినటువంటి మద్య కుంభకోణాలు, మద్య నకిలీ మద్యం జంగారెడ్డిగూడెంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏ వేలాది మంది చనిపోయారు.
నకిలీ మద్యం జరగలేదు అంటున్నారు కదా వాళ్ళు.
ఎందుకు జరగలేదు? జరగకుండా అనేక రోగాలు వచ్చి రకరకాల జబ్బులతో నకిలీ మందు మద్యం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి రాష్ట్రంలో చాలా మంది ప్రజలు మేము చూస్తున్నాం, దగ్గరగా చూస్తున్నాం. మేమైతే చాలా మందిని చూస్తున్నాం ఆ విధంగా మద్యం తాగి, నకిలీ మద్యం తాగి చచ్చిపోయినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ విజయవాడ నగర్లో కానీ చూసాం.
అంటే దీని వెనకాల పెద్ద స్కామ్ ఏంటి?
మేము
మిథున్ రెడ్డి తప్పు చేయలేదు అంటున్నారుగా.
మిథున్ తప్పు చేయలేదని ఎలా కుదిరిద్ది? ఖచ్చితంగా ఆ రోజు డిజిటల్ పేమెంట్లు లేకుండా, అలానే ఫోన్ పేలు లేకుండా క్యాష్తోనే మద్యం తీసుకున్నారు. ఏ డూప్లికేట్ మద్యం.